నమస్తే, ఏపీ అమరావతికి స్వాగతం. ఈరోజు గుంటూరు సిటీలో లాడ్జి సెంటర్ దాటిన తర్వాత ఇటుగా వచ్చినట్లయితే, బీఈడి కాలేజీ ప్రక్కగా ఇటుగా వచ్చినట్లయితే మనం లక్ష్మీపురం వైపు వెళ్ళొచ్చు. ప్రధాన వర్తక వాణిజ్యాల కేంద్రానికి నిలయంగా కనిపిస్తుంది లక్ష్మీపురం ప్రధాన రహదారి. పాత బస్తీకి మళ్ళీనే ఈ గుంటూరులో కూడా గుంటూరు పశ్చిమ నియోజకవర్గ పరిధిలో మనం చూస్తున్నాం. ఈ ప్రాంతం కూడా చాలా అభివృద్ధి చెందిందనే చెప్పాలి. గతం కంటే మిన్నగా ప్రభుత్వ కార్యాలయాలు, ప్రభుత్వ బ్యాంకులు, ప్రైవేట్ బ్యాంకులు, వ్యాపార సంస్థలు, వర్తక వాణిజ్యాలు ఈ ప్రాంతంలో ఎక్కువగా ఉన్నాయనే చెప్పొచ్చు. ఏదైనా సరే అభివృద్ధి చెందుతున్న గుంటూరు సిటీకి ఈ విధంగా పెద్ద పెద్ద వ్యాపార కూడలి ప్రాంతంగా అభివృద్ధి చెందటం ఎంతో సంతోషంగా ఉందని ఇక్కడ చాలామంది ప్రజలు చెప్తున్నారు. ప్రగతి పదంలో ముందుకు దూసుకుపోతుందనడానికి ఈ గుంటూరు నగరంలో లక్ష్మీపురం ఒక దిక్సూచిగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే అన్ని రాజకీయ పార్టీల ప్రతినిధులు, రాజకీయ నాయకులు ఈ ప్రాంతంలో ఎక్కువగా ఉన్నారన్నమాట. అన్ని పార్టీల నేతలు లక్ష్మీపురంలోనే మనం చూడొచ్చు. లక్ష్మీపురం ప్రధాన రహదారి మనం చూస్తున్నాం. వర్తక వాణిజ్యాలకి కేంద్రంగా ఉంది. సమీప గ్రామాల వారు అందరూ కూడా ఇక్కడే కొనుగోలు చేస్తూ ఉంటారు. వారికి కావాల్సిన దుస్తులు కానీ వస్తువులు కానీ ఏవైనా సరే హోల్సేల్ రేట్లకే ఈ ప్రాంతంలో లభిస్తూ ఉంటాయి అన్నమాట. అది ఈ లక్ష్మీపురం ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. అంటే పాత బస్తీ వెళ్లకుండానే గుంటూరు సిటీలో ఈ లక్ష్మీపురంలోనే చాలామంది కొనుగోలు చేస్తున్నారు. ఒకప్పుడు పాత బస్తీ బస్టాండ్ సమీపంలో ఎక్కువ మంది కొనుగోలు చేసేవారు. కానీ ప్రస్తుతం ఈ ప్రాంతంలో బాగా రద్దీ పెరిగిందని చెప్తున్నారు. వినియోగదారులు ఎక్కువగా ఈ ప్రాంతం మీద దృష్టి సారించారని చెప్తున్నారు. లక్ష్మీపురం మెయిన్ రోడ్డు చూస్తున్నాం మనం. ఇటుగా చివరికెళ్ళి యూటర్న్ లెఫ్ట్ తీసుకున్నట్లయితే పట్టాపురం వైపు వెళ్ళిపోవచ్చు మనం. అభివృద్ధి చెందుతున్న గుంటూరు నగరపాలక సంస్థ పరిధిలో లక్ష్మీపురం చూస్తున్నాం. స్వచ్ఛ భారత్లో భాగంగా స్వచ్ఛ గుంటూరు కూడా పాటిస్తున్నారు. స్వచ్ఛ గుంటూరు పాటించినందుకు కేంద్రం నుంచి అవార్డు కూడా అందుకున్నారు నగరపాలక సంస్థ కమిషనర్ గారు. ఈ విధంగా స్వచ్ఛత మీద దృష్టి సారించారు అధికారులు. ప్రతి డివిజన్లలో పర్యటనలు చేస్తూ ఇటు నాయకులు, కార్యకర్తలు, నగరపాలక సంస్థ అధికారులు కూడా ప్రతి డివిజన్లో పర్యటనలు చేస్తూ ప్రజా సమస్యల్ని వెంటనే పరిష్కారం చేసే దిశగా వారి ఆలోచన విధానం కేంద్రంలో అవార్డు వచ్చే స్థాయికి తీసుకొచ్చిందని చెప్పొచ్చు. స్వచ్ఛ గుంటూరు అవార్డు కూడా అందుకున్నారు కమిషనర్ గారు. ఈ విధంగా ఒకవైపు ఎమ్మెల్యేలు, మరొకవైపు మేయర్ గారు, మరొక వైపు ఎంపీ గారు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా అభివృద్ధి దిశగా గుంటూరుని తీసుకెళ్ళాలి, గుంటూరుని చూడాలనే ధ్యేయంతో ముందుకు దూసుకుపోతున్నారనే చెప్పాలి. లక్ష్మీపురం మెయిన్ రోడ్డు మనం చూస్తున్నాం.
పెద్ద పెద్ద రాజకీయ నాయకులు అన్ని పార్టీల వారు ఇక్కడే ఉన్నారు. తెలుగుదేశం నేతలు, వైఎస్ఆర్ నేతలు, కాంగ్రెస్ నేతలు, కమ్యూనిస్ట్ నేతలు, మేయర్ గారు అందరూ కూడా ఈ సమీప ప్రాంతంలోనే ఉండటం వల్ల ఈ ప్రాంతం మరింత అభివృద్ధి దిశగా ముందుకు దూసుకెళ్తుందనే చెప్పాలి. మేయర్ గారు కూడా ఈ సమీప ప్రాంతంలోనే ఉండటం వల్ల మరింత అభివృద్ధి చేస్తున్నారు. హై స్కూల్ చూడండి, కాలేజీ, హై స్కూల్ ఇవన్నీ కూడా ఈ ప్రాంతాల్లో మనం చూడొచ్చు. ఏదైనా సరే గుంటూరుకి ఎంపీగా, కేంద్ర మంత్రిగా డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు వ్యవహరించడం వల్ల కేంద్రం నుంచి వచ్చే నిధులు కానీ, కార్పొరేషన్కి వచ్చే నిధులు కానీ సాధించడంలో ముందుకు దూసుకెళ్తున్నారని చెప్పాలి. మరిన్ని నిధులతో నగరాన్ని మరింత స్టేడియం చూడండి, ఎన్టీఆర్ స్టేడియం ఇది. లక్ష్మీపురం శివారు ప్రాంతంలో ఎన్టీఆర్ స్టేడియం చూస్తున్నాం. త్వరలో ఈ ఎన్టీఆర్ స్టేడియంలో ఎన్నికలు కూడా జరుగుతాయని చెప్తున్నారు ఇక్కడ అభిమానులు. స్విమ్మింగ్ పూలు ఇవన్నీ కూడా లోపల కనిపిస్తాయి. జిమ్ కూడా ఉంటుంది. ఎన్టీఆర్ స్టేడియం లక్ష్మీపురం శివారు ప్రాంతం మనం చూస్తున్నాం చూడండి. ఇటుగా వెళ్ళిపోతే మనం పట్టాపురం వెళ్ళిపోవచ్చు. అటువైపు వెళ్తే గుజ్జనగుండ్ల, ఇటు వెళ్తే మనం పట్టాపురం వైపుగా వస్తున్నాం. లక్ష్మీపురం దాటి ఇదంతా పట్టాపురం ప్రాంతం అన్నమాట. అటుకెళ్తే గుజ్జనగుండ్ల, ఎన్టీఆర్ స్టేడియం మీదుగా వస్తున్నాం మనం. గుంటూరు అభివృద్ధి చెందుతున్న నగరంగా చెప్పచ్చు. స్వచ్ఛ భారత్లో భాగంగా ఈ విధంగా చిత్రాల రూపంలో ప్రచారం చేస్తున్నారు కార్పొరేషన్ అధికారులు. యోగా గురించి కూడా, యోగాంధ్ర గురించి ప్రత్యేకంగా ఇక్కడ చిత్రాల ద్వారా, ప్రకటనల ద్వారా ఎందరినో చైతన్యవంతులను చేశారు గుంటూరు నగరపాలక సంస్థ అధికారులు. ఏదైనా స్వచ్ఛత విషయంలో శ్రద్ధ వహించారు కాబట్టి కేంద్రంలో అవార్డు పొందారు కార్పొరేషన్ అధికారులు. ఈ విధంగా భవిష్యత్తులో మరింత సుందర నందనవనంగా చూడాలంటే ఇటు ప్రజాప్రతినిధులతో పాటు అధికారులతో పాటు ప్రజల సహకారం కూడా ఎంత అవసరం అని చెప్తున్నారు. అంటే చెత్తను కూడా ఎక్కడ పడితే అక్కడ వేయకుండా చెత్తని మున్సిపాలిటీ వారికి మాత్రమే కేటాయించిన స్థలంలో వేయాలని చెప్తున్నారు. చెత్తని ఎక్కడ పడితే అక్కడ వేయొద్దని చెప్తున్నారు. అదేవిధంగా ప్లాస్టిక్ను కూడా వాడొద్దని నగరపాలక సంస్థ కమిషనర్ గారు చెప్తున్నారు. ప్లాస్టిక్ రహిత నగరంగా కూడా ఏర్పాటు చేయాలని గుంటూరు ప్లాస్టిక్ నిషేధంగా కేటాయిస్తున్నారు. ఈ విధంగా ఎక్కడ పడితే అక్కడ ప్లాస్టిక్ సంచులు వేసినట్లయితే జరిమానాలు ఉంటాయని కూడా కమిషనర్ గారు చెప్తున్నారు. ప్రజలందరూ సహకరించినట్లయితే స్వచ్ఛ భారత్లో స్వచ్ఛ గుంటూరు మరింత ముందుకు వెళ్ళొచ్చని, ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండేందుకు అవకాశం ఉంటుందని కూడా చెప్తున్నారు. పట్టాపురం మనం చూస్తున్నాం. అభివృద్ధి చెందుతున్న నగరపాలక సంస్థ గుంటూరు నగరంలో మనం చూస్తున్నాం. ఏరియా మొత్తం గుంటూరు పశ్చిమ నియోజకవర్గం కిందకు వస్తుంది. ఇక్కడ ఎమ్మెల్యేగా శ్రీమతి గల్లా మాధవి గారు వ్యవహరిస్తున్నారు.
ఎప్పటికప్పుడు ప్రజా సమస్యల మీద స్పందించి శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేస్తూ ప్రజలకి వెన్నుదన్నుగా ఉంటూ ప్రజాసేవకే అంకితం చేస్తున్నారు శ్రీమతి గల్లా మాధవి గారు, గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు. ఏదైనా సరే పరిపాలన మీద పట్టు బిగించారు, మరింత శ్రద్ధగా ముందుకు దూసుకెళ్తున్నారని చెప్పాలి. ఈ విధంగా ఎమ్మెల్యేలు, ఎంపీలు, మున్సిపల్ అధికారులు ప్రజల సహకారంతో ముందుకెళ్ళినట్లయితే ఈ సమీప గ్రామాలు కూడా భవిష్యత్తులో గుంటూరు నగరపాలక సంస్థలో కలుపుతారని చెప్తున్నారు. సమీప గ్రామాలన్నీ కూడా, అంటే గుంటూరు రూరల్ గ్రామాలన్నీ కూడా గుంటూరు సిటీలో, గుంటూరు కార్పొరేషన్లో కలిపినట్లయితే మరింత మెగా సిటీగా ఆవిర్భవించే అవకాశం ఉంది గుంటూరు. ఇది చూడండి, కంకరగుంట ఫ్లైఓవర్ బ్రిడ్జి. ఇది పట్టాపురం దాటిన తర్వాత కంకరగుంట గేట్ అనేవారు కదా ఇదివరకు, ఇది కంకరగుంట ఫ్లైఓవర్ బ్రిడ్జి. ఇక్కడ స్వచ్ఛ భారత్లో భాగంగా ఈ విధంగా రంగులు వేస్తూ చిత్రాల ద్వారా ప్రజల్ని జాగృతం చేస్తున్నారు కార్పొరేషన్ అధికారులు. Pattapuram flyover bridge, Kankaragunta flyover bridge అంటారు. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్తే మనం కింద నుంచి వెళ్ళిపోవచ్చు అనమాట. చూడండి, ఈ చిత్రాల ద్వారా ప్రజల్ని చైతన్యవంతులు చేస్తున్నారు గుంటూరు కార్పొరేషన్ అధికారులు. ఈ క్రిందగా వెళ్ళినట్లయితే మనం డైరెక్ట్గా కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళిపోవచ్చు అనమాట. ఈ విధంగా చిత్రాల ద్వారా ప్రజల్ని జాగృతం చేస్తూ కార్పొరేషన్ అధికారులు ముందుకు దూసుకెళ్తున్నారని చెప్పాలి. ఈ విధంగా ఈ బ్రిడ్జి కింద అండర్ పాస్ నుంచి ఇటుగా వెళ్ళిపోవచ్చు అనమాట. మనం కలెక్టర్ ఆఫీసు, ఎస్పీ ఆఫీసు ఇటుగా వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. కంకరగుంట ఫ్లైఓవర్ అండర్ పాస్ నుంచి వెళ్తున్నాం మనం. చూడండి, నిత్యం రద్దీగా కనిపిస్తుంది. ఉదయం పూట కాబట్టి మనకి పెద్దగా రద్దీ కనిపించలేదు. దాదాపుగా ఇటువైపుగా ట్రాఫిక్ కూడా జామ్ అవుతుంది ఒక్కోసారి. ఎందుకంటే శంకరదాస్ ఫ్లైఓవర్ వైపు వెళ్ళే వాహనాలు కానీ వీరందరూ కూడా ఇటుగా వస్తున్నారు కాబట్టి ఇటువైపుగా ఒక్కోసారి ట్రాఫిక్ జామ్ అవుతుందని చెప్తున్నారు ఇక్కడ బాటసార్లు, వాహనదారులు. చూడండి, ఈ విధంగా రంగులు వేసి స్వచ్ఛ భారత్ని పాటిస్తాం, గుంటూరు నగరాన్ని పరిరక్షిద్దామనే నినాదాలతో ఈ విధంగా ప్రకృతిని ప్రేమించండి అని, పచ్చని చెట్లని పెంచండి అని కూడా ప్రచారం చేస్తున్నారు కార్పొరేషన్ అధికారులు. అభివృద్ధి దిశగా గుంటూరు నగరపాలక సంస్థలో పట్టాపురం కంకరగుంట ఫ్లైఓవర్ బ్రిడ్జి మనం చూస్తున్నాం. క్రింది వైపుగా చూస్తున్నాం. పైనుంచి పల్నాడు నుంచి వాహనాలన్నీ కూడా పైనుంచి వెళ్ళిపోతాయి. ఈ కింద నుంచి అరండల్పేట, బ్రాడీపేట మీదకి వచ్చి అన్నీ ఇటుగా వెళ్తాయి అన్నమాట. యోగాంధ్ర పాటించండి, యోగాంధ్ర చేయమని ఈ విధంగా చిత్రాల రూపంలో ఇటీవల ప్రచారం చేశారు బాగా. అందరూ యోగా చేసినట్లయితే ఆరోగ్యవంతులుగా ఉంటారని ప్రత్యేకంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రచార కార్యక్రమాన్ని ముమ్మరం చేశారు. ఈ దిశగా గుంటూరులో కూడా ఈ విధంగా చిత్రాల ద్వారా ప్రజల్ని జాగృతం చేస్తున్నారు. అందరూ ఆరోగ్యంగా ఉండాలి అనే నినాదంతో ముందుకు దూసుకెళ్తుంది గుంటూరు. Thank.